హాయ్ వ్యూవర్స్, నిన్న చేరెడ్డి Manjula గారు రెంట చింతల రెంటాల గ్రామం దగ్గర ఈ వైసీపీలు అత్యంత దారుణంగా ఆమె మీద దాడి చేసి చంపబోతే తట్టుకొని నిలబడి పోలింగ్ బూత్లో అలాగే ఉంది. ఫస్ట్ ఎయిడ్ చేసి తీసుకొచ్చారు, మళ్ళీ పోలింగ్ బూత్లో కూర్చొని పోలింగ్ అయిపోయే వరకు. ఆమె కొంచెం వీడియో ఇచ్చా, దాని కింద మరల ఎవరు ఆడపేరు ఉన్న వాళ్ళు ఉన్నారు, మీరు అబద్ధాలు చెబుతారని చెప్పేసి కామెంట్ పెట్టారు. మరి వాళ్ళు మనుషులు మరి ఎవరో నాకు అర్థం కావట్లే. ఒక మహిళని అంత ఘోరంగా గొడ్డలు పెట్టి నరికారు, వీడియో అంతా అంతా చూశారు, న్యూస్ అంతా వైరల్ అయింది, స్టిల్ అది అబద్ధం. అన్ అటువంటి బానిసలని జగన్మోహన్ రెడ్డి వైసీపీలు తయారు చేసుకున్నారు. ఇప్పుడు నేను సూటిగా అడుగుతూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డిని ఎవడో చీకట్లో గులకరాయి పెట్టి కొడితే అది హత్యాయత్నం అంటూ సాక్షులు పెద్ద పెద్ద బ్యానర్ ఐటెంలు వేశారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కుట్లేపించుకున్నానంటూ వన్ డే మొత్తం రెస్ట్ తీసుకుంటూ పెద్ద ప్లాస్టర్ అంటించుకొని ఉన్నాడు. ఇంట్లో ఉన్నాడు ఆయన, మగ మనిషి. మరలా బయటకు వచ్చి సభల్లో ఆ ప్లాస్టర్ తీసే వరకు ఇదే మాట, నన్ను చంపబోయారు, నన్ను చంపబోయారు, మీ వల్ల, ఆ దేవుడి వల్ల నేను బతికాను. ఎవడో చీకట్లో గులకరా వేసిన దానికి చంపబోయారా? అది ప్రచారం చేసుకుంటావా? మీ వైసీపీ వాళ్ళు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల ఎమ్మెల్యే, అతని అనుచరులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మరదల వరసయ్యే చేరెడ్డి Manjula వాళ్ళు టీడీపీలో జాయిన్ అయ్యారని కక్షతో వాళ్ళు ఊరిలో పోలీసు వాళ్ళని సెక్యూరిటీ అడిగితే వాళ్ళు రాకపోగా ఈలోపు మీకు ఛాన్స్ దొరికిందని దారుణంగా దారుణంగా ఆమెను కొట్టి చంపబోయారే. అయినా ఆమె తట్టుకొని నిలబడిందే, ఏడుపులు పెడబొబ్బులు లేకుండా. అలాగే నాకు ఆల్రెడీ తెలుసు వీళ్ళు వస్తారు దాడులు చేస్తారని పోలీసులు చెప్పాం, వాళ్ళు ఇన్ టైంలో రాలా, ఇదిగో దాడులు చేశారు, అయినా మేము వెనక తగ్గం, రిగ్గింగ్ చేస్తారు ఇక్కడ, ఏం పర్లా, కట్టు కడతారు కట్టండి, పోలింగ్ స్టేషన్లో ఉంటా నేను అని ఉందా ఆమె. పోలింగ్ అయిన తర్వాత అప్పుడు ఆసుపత్రిలో అడ్మిట్ చేస్తే అడ్మిట్ అయింది అప్పుడు ఆమె. ఆమెతో పాటు మరికొంతమంది. వీళ్ళనేమనాలి ఇప్పుడు? గొడ్డలతో సరదాగా ఆడుకుంటా ఉంటే తగిలిందని చెప్పేసి సాక్షులు రాస్తారా? సాక్షులు ఏ రాస్తారు తెలుసా? పచ్చమంద దౌర్జన్యకాండను సమ్మెత రాశారా బాబు, నేను నిజం షాక్ అయ్యా. తర్వాత పోలింగ్ సిబ్బంది అధికారులట పచ్చపాతం అట. పచ్చపాతం అంటే మీకు అర్థమైందా? పక్షపాతం అంటే వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు, అధికారులకి టీడీపీకి అనుకూలంగా మారారని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి దాడుల్లో ఆల్మోస్ట్ దాడి మొదలెట్టిన ప్రతి ఒక్కరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో వైసీపీ వాళ్ళే. రిటర్న్లో టీడీపీలు దాడులు చేశారు, ఒప్పుకుంటున్నాను నేను. ఇందులో అధికంగా గాయపడింది, ఆసుపత్రి పాలైంది, ఆస్తులు ధ్వంసమైంది, కార్లు ఇదైంది, ఎవరు రెండు చూస్తూ ఉంటే ఎక్కువ టీడీపీ వాళ్ళే ఉన్నాయి. ఎస్, వైసీపీలో దాడులు జరిగాయి, యాక్షన్ రియాక్షన్ అన్నట్టు.
పోలీసులు ఎక్కడ ఫెయిల్యూర్ ఏంట్రా బాబు అని చూస్తే కొత్తగా వచ్చినటువంటి డీజీపీకి సహకారం సరిగా ఉండలేకపోవటం, అండ్ రూట్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు వైసీపీతో ఇంకా అంటకాగుతూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటే దానికి తగ్గట్టుగా వైసీపీలు ఇవన్నీ చేస్తున్నారు. సో ఇప్పుడు అడిగితే నేను సూటిగా అడుగుతూ ఉన్నా, హత్యాయత్నం అని ఇప్పుడు Manjula మీద జరిగిందని అంటారా, జగన్మోహన్ రెడ్డి మీద ఎవడో చీకట్లో రాయి రాయి పెట్టి కొడితే దాన్ని అంటారా? Manjula రెంట చింతల దగ్గర ఉన్న రెంటల గ్రామం వాళ్ళు మొన్న మార్చిలో టీడీపీలో జాయిన్ అయ్యారు. అంతకుముందు వరకు వైసీపీ. ఈ వైసీపీ దారుణాలు తట్టుకోలేక టీడీపీలో జాయిన్ అయ్యారు. వాళ్ళు ఉండేది హైదరాబాద్లో, సొంత రెంటలు కాబట్టి ఎన్నికలను వచ్చున్నారు. సో పోలింగ్ సిబ్బంది ఉన్నారు, బట్ పోలింగ్ ఏజెంట్లు కూడా ఉండాలి కదండి. మగవాళ్ళు ఎవరు ధైర్యం చెప్తే నేను ఉంటాను అని చెప్పేసి ఆముంది. అది మనసులో పెట్టుకుని అంత దారుణంగా పట్ట పగలు వందల మంది చూస్తూ ఉండగా ఒక మహిళని గొడ్డలతో నరికితే మరల ఇక్కడ వీళ్ళే వైసీపీ మీద దాడులు చేశారన్నట్టుగా సాక్షిలో వస్తే అదొక పేపరా? అండ్ ఈ వైసీపీ కొమ్ము కాసే వాళ్ళు, ఈ వైసీపీకి సంబంధించి ఇంకా నమ్మేవాళ్ళు మీరు ఇంకా ఏంటంటే మీరు ఆలోచించుకోండి. ఈవిడ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదే. నేను ఒక కామెంట్ పెట్టాను, సార్ చీకట్లో ఎవడో గులకరా పెట్టి కొడితే హత్యత్వం అని చెప్పేసి రాశారే వీళ్ళు, మరి ఈ ఆడ మనిషి మీద పట్ట పగలు దారుణ గొడ్డలతో దాడి చేశారే, రక్తం కారిపోతూ ఉంది, మరి దీన్ని ఏమంటారండి అని నేను అడుగుతాను. మరి దీన్ని ఏమంటారు భారతిరెడ్డి గారు? మీ సాక్షులు అబద్ధం రాయరు కదా, అబద్ధం చెప్పరు కదా, దీన్ని ఏమంటారు ఒకసారి చెప్పండి. అంటే జనాలు మీరు కూడా ఆలోచించండి. ఈ వైసీపీ అరాచక పాలనకి మరికొద్ది ముగింపు పలకబోతూ ఉన్నారు. అప్పుడైనా పార్టీలకు అతీతంగా అందరితో కలిసిమెలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోండి. ఇంకా వైసీపీ ట్రాప్లో పడి పిచ్చి పిచ్చి వాళ్ళలాగా రోడ్డు మీద ధర్నాలు చేస్తూ ఉండకండి.